విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం ఎస్కోట మండల కేంద్రంలో ఆటో డ్రైవర్లు నిరసన ర్యాలీ నిర్వహించారు. స్త్రీ శక్తి పథకం ద్వారా తమ జీవనోపాధి కోల్పోతున్నామని ఆటో కార్మికులు ఆందోళన చెందుతున్నారు. కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన స్త్రీ శక్తి పథకం కారణంగా ఆటో, ట్యాక్సీ కార్మికులు తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటున్నారని వారు ఆరోపించారు. సిఐటియు, ఏఐటియుసి ఆధ్వర్యంలో ఎస్కోట పట్టణంలోని ఆరు ఆటో స్టాండ్ డ్రైవర్లు దేవి కూడలి వద్ద మానవహారం చేపట్టి అనంతరం ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టిన ఆటో కార్మికులు తమ సమస్యలపై తహసీల్దార్ శ్రీనివాస్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉచిత బస్ సౌకర్యం ప్రభుత్వం కల్పించడం వల్ల మహిళలు ఆటోలలో ప్రయాణించడం మానేశారని, తద్వారా ఆటో కార్మికులు జీవనభృతి భారంగా మారిందని అన్నారు. గత ముప్పై ఏళ్లుగా ఆటో నడుపుతూ తమ కుటుంబ జీవనాన్ని సాగిస్తున్నామని అన్నారు. కాలానికి అనుగుణంగా ఎన్నో సమస్యలు వస్తున్నా తమ వృత్తిని నమ్ముకుని కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తున్నామని అన్నారు. నూటికి తొంభై తొమ్మిది శాతం ఆటో కార్మికులు ఆటోలను ఫైనాన్స్ పై లేదా బ్యాంక్ లోన్ పై కొనుగోలు చేసి నడుపుతున్నామని, తద్వారా నెలకి సుమారు పన్నెండు వేల రూపాయలు నెలసరి వాయిదా చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. ఇదే కాక ఆటో రిపేర్లు, మెయింటెనెన్స్ నెలకు ఎనిమిది వేల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి ఉందని తెలిపారు. ఇలాంటి ఇబ్బందులు పడుతున్న తరుణంలో కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు పథకం ద్వారా ఆటో కార్మికుల పరిస్థితి మరింత దుర్భరంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, ఆటో డ్రైవర్లకు నెలసరి పెన్షన్ రూపంలో ఆరు వేలు చెల్లించాలని, వాహన మిత్ర పథకం ద్వారా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందజేసి ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అర్హత ఉన్న ఆటో డ్రైవర్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వారు కోరారు.
రూపాయలు ఇవ్వాలి. ఉచిత బస్సులు నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు వెంటనే ఉద్యోగాలు కల్పించాలి. అర్హులు ఆటో డ్రైవర్లు ప్రభుత్వ శాఖలో ఉద్యోగాలు కల్పించాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అరుగుతున్న ఆటో డ్రైవర్లు నెలసరి పెన్షన్ ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. అరుగుతున్న ఆటో డ్రైవర్లకు ఐదు వేల రూపాయలు పెన్షన్ నెలసరి ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అన్నా స్లోగన్, అన్నా స్లోగన్ ఆడండి, కంగారేం లేదు. ఏం భోజనం పోయి అన్న సందర్భంకి వెళ్ళిపోతాం ఏంటి? లేదు కదా, కంగారు. నష్టపోతున్న ఆటో కార్మికులు తక్షణమే ఆదుకోవాలి. నష్టపోతున్న ఆటో డ్రైవర్లు తక్షణమే ఆదుకోవాలి.
విశాఖపట్నం వెళ్తే వెయ్యి రూపాయలు వచ్చేస్తారు, రెండు వేలు వచ్చేది.
ఈ బస్సుల్ని వీటి చేసి ఆటో సంక్షేమాన్ని ఎంతో కొంత ఉపాధి మీద ఆటో డ్రైవర్లు చూపించాలని యూనియన్ తరపున కోరుతున్నాం సార్ మేము.
సార్, దీని మీద ఏ విధమైన చర్యలు తీసుకోకపోతే మేము కలెక్టరేట్కి కూడా పిలుపునిస్తున్నాము. కలెక్టరేట్ కూడా మేము అందరం వెళ్ళి కూర్చోవడం జరుగుతుంది. మా మీద గవర్నమెంట్ ఏ ఏమైనా యాక్షన్ తీసుకోకపోతే, ఏమైనా కనీసం మేము చేసేదానికి ఫలితం లేకపోతే మొత్తం భారీ ఎత్తున ఉద్యమిస్తామనేసి.
సార్.
రూపాయలు ఇవ్వాలనేసి ఇవాళ ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎనిమిది వందల తొంభై నాలుగు గజెట్ నెంబర్ను అది ఇన్నాళ్ళు మాకు ఏంటంటే వందల్లో చలానా పడేది, దానివల్ల ఇవాళ వేలల్లోకి మారింది. మా చలానాలు పెరిగి మేము ఆటోలు తిప్పడమే నష్టపరిహారం తిప్పుతుంటే దానికి తోడు ఇది ఒకటి సులభంగా మాకు మారింది. ఈ గజెట్ నెంబర్ ఎనిమిది వందల తొంభై నాలుగును కూడా రద్దు చేయాలి. రద్దు చేసి ఈ ఫ్రీ బస్కి మేము వ్యతిరేకం కాదు. అదే సమయంలోన మా డ్రైవర్లకి ప్రత్యామ్నాయ మార్గం చూపించాలి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇవాళ ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. రావాలి. అర్ధరాత్రి ఎవరికైనా బాగోకపోతే ఆటో వెళ్ళాలి. ఆటోని గుర్తించట్లేదా మీరు? ఆటో గుర్తించుకుంటే మీరు ఎలాగైనా వచ్చేసారు. మీరు కూడా మీ మాయగారు పెట్టిన పార్టీకి వచ్చేసి అన్నారు. ఇప్పుడు వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఏమన్నా రైతులు ఉరి తీసుకుంటున్నారు, రైతులు కాదు, ఆటో కార్మికులు వచ్చి రోడ్ల మీద ఉరి తీసుకుంటారు. ఎందుకంటే ఆటో కార్మికుల పరిస్థితి అలా ఉంది. మీరు కానీ కట్టకపోతే ఇన్సూరెన్స్ కట్టలేడు, కనీసం పోలీసులు వేసిన కేసులు కూడా కట్టలేని పరిస్థితిలో ఆటో డ్రైవర్ ఉన్నాడు ఈ రోజు. కనీసం ప్రభుత్వం ఆటో డ్రైవర్
బస్సు సౌకర్యం ఆటోలకు కూడా మీరు అది ఇన్వెస్ట్ చేయండి. ఏదైతే కేరళలో ఒక ప్రత్యేకమైన యాప్ను తీసుకొచ్చారో అక్కడ ఆ యాప్ని ఇక్కడ కూడా అధ్యయనం చేసి తీసుకొచ్చి అటువంటి మహిళలు ఆటోలకు ఎక్కితే ప్రభుత్వమే ఆ డబ్బులు నేరుగా కార్మికుల తాలూకు అకౌంట్లకి జమ అయ్యే విధంగా చూడాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు ఆటో డ్రైవరు, టాక్సీ క్యాబ్ డ్రైవరు వీళ్ళందరూ ఈరోజు పని చేస్తుంటే వీళ్ళు పని చేయడం వల్ల రోజుకి ఐదు లీటర్లు కనీసంగా డీజిల్ కాల్స్తే ఈ ప్రభుత్వానికి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతున్నాయి, కానీ మన పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గలేదు, సెంచరీలు దాటిపోయాయి. మరి ఈ అదనంగా వస్తున్నటువంటి ఏదైతే సుంకాలు వసూలు చేస్తున్నారో ఆ డబ్బులు ఎడిపోతున్నాయి. అంటే నేను బండి నడిపితే నీకు లాభం, కాబట్టి నేను రోడ్డు ఎక్కితే నువ్వు ఫైన్. ఈ రూపంలో వేధించడం ఆపాలి. ఏదైతే ఆటో డ్రైవర్లు స్పేర్ పార్ట్లు కావచ్చు, డీజిల్ కావచ్చు, లేదా ఇతర టైర్లు కావచ్చు, ఈ డబ్బులన్నిటి ద్వారా వస్తున్నటువంటి డబ్బుల్ని అందులో కనీసం కనీసం రెండు శాతం కానీ మీరు పక్కకు తీసి పెడితే మా డ్రైవర్లలో ఎవరి కష్టం వచ్చినా, ఎవరి కుటుంబంలో పెళ్ళైనా, లేదా ఎవరికి ఆపద వచ్చినా ఖచ్చితంగా నువ్వు సంక్షేమాన్ని అవ్వడానికి అవకాశం ఉంటది.
ఆ విధంగా మీరు ఎందుకు చేయడం లేదని చెప్పేసి అడుగుతున్నాం. మీరేమో ఇప్పుడు ఏ లోలా కంపెనీకో ఏ కంపెనీకో ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఇస్తున్నారు, ఎందుకంటే ఉపాధి అంటున్నారు. మరి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో దాదాపుగా పది కోట్ల మంది రవాణా రంగం మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడుతున్నారు. వాళ్ళకి నువ్వు ఒక్క రూపాయి అక్కర్లేదు, ఒక్క రూపాయి ఇవ్వడం లేదు కూడా. మరి స్వయంగా ఉపాధి బతుకుతుంది వాళ్ళ ఉపాధి ఎందుకు దెబ్బతీస్తున్నావు? అందుకనే ఈరోజు స్వయం ఉపాధిగా బతుకుతున్న వాళ్ళందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి, వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి. వాళ్ళ కుటుంబంలో ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వివాహమైన పిల్లల చదువైనా ఈ రూపాయలు ఆదుకోండి అని చెప్పేసి మనం అడుగుతున్నాం. దీనికి అయితే ప్రభుత్వానికి అదనంగా ఒక్క రూపాయి అవ్వదు, మన డబ్బులే ఇస్తే సరిపోద్ది. కానీ ఆ విధంగా అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటువంటి ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి ఇప్పుడు కార్మిక సంఘాలు, అందులో రవాణా రంగ కార్మికులు దేశవ్యాప్తంగా ఒక్కటి కాబోతున్నారు. మొన్న పార్లమెంట్ సమావేశాల ముందు అన్ని పార్లమెంట్ సభ్యులకి మన రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇది నష్టం. మీరేదైతే రెండు వేల ఇరవై ఒకటిలో తలుపులు మూసి పార్లమెంట్ లో చట్టం చేశారో రవాణా రంగ కార్మికులకి నష్టం చేసే విధంగా మోటార్ వాహనంలో చట్టంలో మార్పులు చేశారో మార్పులన్నింటినీ వెనక్కి తీసుకుని అందులో భాగంగానే ఇవన్నీ వస్తున్నాయి. ఈరోజు అగ్రిగేటర్స్ అట, అంటే మనం ఎవరు ఉండకూడదట, ఓబరోడు వస్తాడట, ఓలా వాడు వస్తాడట, రాపిడో వాడు వస్తాడట. అది పెద్ద పెద్ద సంస్థలకి.
పాటు ఆడలతో పాటు మేము కూడా ఓట్లేసాము, మా పిల్లలు కూడా ఓట్లేశారు. కానీ ఇవ్వడం తప్పని మాట్లాడలేదు, బస్సు ఉచితం. కానీ మా గురించి కూడా ఆలోచించండి. మా గురించి ఆలోచించి మాకు నెలకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి, తర్వాత సంవత్సరానికి ఒకసారి పదిహేను వేల రూపాయలు మోహన్ మిత్ర ఇవ్వాలి. ఏ ఇవ్వట్లేదు మీరు వచ్చిన తర్వాత, ఏ రావట్లేదు. ఇవన్నీ జస్ట్ అమలు చేయాలి. అమలు చేయకపోతే మీ ఆమరణ ఆమరణ నిరాహార చేసినా కూర్చొని మేము పోరాటం సాధించుకుంటామని తెలియజేస్తున్నాం.